అనంత కరుణామయుడు అపార కృపాశీలుడైన అల్లాహ్ పేరుతో ప్రారంభిస్తున్నాను. సూరే అన్నూర్ నలభై ఐదవ వివరణ నాలుగవ వరకు. మూలంలోని అరబీ పదాలకు శబ్దానువాదం పురుషులలో ఏ పురుషులైతే ఆధీనులై ఉంటారో, ఇచ్చ కలిగి ఉండరో వారు. ఈ పదాలను బట్టి తెలిసేదేమిటంటే నిషిద్ధ పురుషులు తప్ప ఇతర పురుషుల ఎదుట ఒక ముస్లిం స్త్రీ తన అలంకరణలు అలంకరణలు వ్యక్తం చేయాలంటే అతనిలో రెండు లక్షణాలు ఉండాలి. ఒకటి, అతను విధేయుడై ఉండాలి, అంటే ఆధీనుడు, లోబడిన వాడై ఉండాలి. రెండు, అతను ఇచ్చలేని వాడై ఉండాలి, అంటే తన వయస్సు లేదా శారీరక అయోగ్యత, మానసిక బలహీనత లేదా బీదరికం, దారిద్ర్యం లేదా లొంగుబాటు కారణంగా ఇంటి యజమాని భార్య, కూతురు, చెల్లెలు లేదా తల్లి ఎడల ఏదైనా చెడు ఆలోచనకు తన మనసులో చోటు కల్పించలేని స్థితిలో ఉండాలి. ఈ ఆదేశాన్ని ఆజ్ఞాబద్ధత సంకల్పంతో, ఆజ్ఞోల్లంఘనకు దారులు వెతికే ఉద్దేశంతో కాక చదివినట్లయితే మొదటి చూపులోనే తెలుసుకుంటాడు. నేటి వెయిటర్లు, బట్లర్లు, డ్రైవర్లు, ఇతర యువకులైన నౌకర్లు ఎంతసేపటికి దీని క్రిందికి రారు అని వ్యాఖ్యాతలు, ఫిఖావేత్తలు దీనికి చెప్పిన భాష్యం ఒకసారి పరిశీలిస్తే పండితులు ఈ పదాలకు ఏమని భావం గ్రహించారో తెలిసిపోతుంది. ఇబ్ను అబ్బాస్ దీని ఉద్దేశం అతి సాధారణ తెలివిలేని దద్దమ్మ, అమాయకుడు, స్త్రీల ఎడల ఎలాంటి ఆసక్తి లేనివాడు. ఖతాదా మీ చేతి క్రింది మనిషి పొట్టకూటి కోసం మీ పంచన పడి ఉండేవాడు. ముజాహిద్ బలహీనుడు, కూటి కోసం పడిగాపులు కాసేవాడు, స్త్రీలపై మోజులేనివాడు. షబి ఇంటి యజమానికి లొంగి చేతి క్రింద ఆధారపడి ఉండేవాడు, స్త్రీలపైన దృష్టి సారించే ధైర్యం చాలనివాడు. ఇబ్ను జైద్ ఒక కుటుంబంతో పాటు పడి ఉండేవాడు, ఆ ఇంటి మనిషిగా మారిపోయినవాడు, ఆ ఇంటినే పెంచబడి పోషించబడేవాడు, ఇంటి మహిళలపై దృష్టి లేనివాడు, దానికి సాహసించలేనివాడు, తన కూడు కోసం అక్కడే వారి పంచన పడి ఉండేవాడు. తావు తావు తావూస్ జుహ్రీ తెలివిలేని దద్దమ్మ, స్త్రీల పట్ల ఆసక్తి ఆకర్షణ లేనివాడు, అలా సాహసము చేయలేనివాడు. ఇబ్ను జరీర్ సంపుటి పద్దెనిమిది పుటా తొంభై ఐదు తొంభై ఆరు, ఇబ్ను హసీర్ సంపుటి మూడు పుటా రెండు వందల ఎనభై ఐదు. ఈ వివరణలన్నింటికన్నా మరింత విశదమైన వివరణ ప్రవక్త మహానీయుని కాలంలో సంభవించిన సంఘటన. దీన్ని బుఖారీ, ముస్లిం, అబూదావుద్, నసాయి, అహ్మద్ తదితర హదీసువేత్తలు హజరత్ ఆయిషా, ఉమ్ము సల్మా రజీ ద్వారా ఉల్లేఖించారు. పవిత్ర మదీనా నగరంలో ఒక నపుంసకుడు ఉండేవాడు. అతన్ని పవిత్ర ప్ర ప్రవక్త సతీమణులు ఇతర స్త్రీలు కూడా ఎటువంటి ఉద్దేశం లేని పురుషుడుగా పరిగణించి తమ ఇండ్లల్లోకి రానిచ్చేవారు. ఒక రోజున ప్రవక్త మహానీయులు సల్లల్లాహు అలైహి వసల్లం విశ్వాసుల మాతృమూర్తి హజరత్ ఉమ్ము సల్మా రజీ ఇంటికి వెళ్ళినప్పుడు ఆయన అతన్ని హజరత్ ఉమ్ము సల్మా సోదరుడు అబ్దుల్లా బిన్ అబీ ఉమయ్యాతో మాట్లాడుతూ ఉండగా విన్నారు. అతడు ఆయనకు ఇలా చెబుతున్నాడు, తాయిఫ్ని జయించినట్లయితే గైలాన్ సహ్ఫీ కుమార్తె బాదియాని పొందకుండా ఉండరాదు. ఆ తరువాత అతను బాదియా అందచందాలను గురించి, శరీరం గురించి పొగడటం మొదలెట్టాడు. ఆమె మర్మ అవయవాల లక్షణాలు సైతం వివరించాడు. ప్రవక్త మహానీయులు సల్లల్లాహు అలైహి వసల్లం ఈ మాటలు విన్నప్పుడు అతనికి దైవ విరోధి, నీవు ఆమెలో నీ చూపుల్ని నాటివేశావా అని మందలించారు. ఆ తరువాత ఆయన అతని ఎదుట పర్దా పాటించాలని ఆదేశించారు. ఇక మీదట ఇండ్లల్లోకి ప్రవేశించకూడదని ఫుర్మాయించారు. ఆ తరువాత అతన్ని మదీనా నుండి బహిష్కరించారు. ఇతర నప నపుంసకుల్ని సైతం ఇండ్లల్లో ప్రవేశించరాదని వారించారు. వాళ్లను నపుంసకులని భావించి స్త్రీలు వారి పట్ల అజాగ్రత్తగా మసులుకునేవారు. వారేమో ఒక ఇంటి స్త్రీల వివరాలు పరపురుషులకు వివరించేవారు. దీన్ని బట్టి తెలిసిందేమిటంటే, ఎటువంటి ఉద్దేశం లేనివారు అని చెప్పడానికి ఒక వ్యక్తి కేవలం శారీరకంగా చెడు పనికి అయోగ్యుడు కావడం ఒకటే సరిపోదు. అతనిలో అణిగి ఉన్న లైంగిక వాంఛ నుండి అతను స్త్రీల ఎడల ఆసక్తి గలవాడై ఉన్నట్లయితే మటుకు అతడు అనేక ఉపద్రవాలకు మూలం కాగలడు. అంటే ఎవరిలోనైతే ఇంకా లైంగిక భావాలు పేర్కొన మేల్కొనలేదో వారు. ఈ నిర్వచనం మహా అయితే పది పన్నెండు ఏళ్ల బాలురికి వర్తిస్తుంది. ఇంతకన్నా అధిక వయసున్న బాలురు ప్రౌఢత్వం పొందకపోయినప్పటికీ వారిలో లైంగిక భావాలు జాగృతమవడం మొదలవుతుంది. దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఈ ఆదేశాన్ని కేవలం ఆభరణాల ఝుంఝునావర ఝుంఝునారావం వరకు పరిమితం చేయలేదు. దీని ద్వారా ఒక సూత్రప్రాయమైన నియమం అనువర్తింపజేశారు. చూపు మాత్రమే కాక ఇతర ఇంద్రియ జ్ఞానాలను ప్రేరేపించే విషయాలు కూడా ఉద్దేశించబడ్డాయని. అల్లాహ్ స్త్రీలను అలంకారాల ప్రదర్శన నుండి వారించిన లక్ష్యానికి ఈ విషయాలు కూడా వ్యతిరేకమని అన్వయింపజేశారు.
తదనుగుణంగా ఆయన స్త్రీలను సుగంధ పరిమళాలు పూసుకొని బయటికి వెళ్ళరాదని పురమాయించారు. హజరత్ అబూ హురేరా రజీ అల్లా ఉల్లేఖనంలో ప్రవక్త శ్రీ ఇలా సెలవిచ్చారు: దేవుని దాసులైన వారిని దేవుని మసీదుల్లోకి రాకుండా వారించకండి, అయితే వారు పరిమళాలు పూసుకుని రాకూడదు. అబూదావుద్, అహ్మద్. ఇదే విషయాన్ని తెలిపే మరో హదీసు ప్రకారం ఒక స్త్రీ మసీదు నుండి వెలుపలికి వెడుతూ ఉండగా హజరత్ అబూ హురేరా ఆమెకు సమీపంగా వెళ్లారు. ఆమె సుగంధం పూసుకుని ఉన్నట్లు ఆయన గమనించారు. ఆయన ఆమెను ఆపి, మహిమాన్విత దేవుని దాసులారా, నీవు మసీద్ నుండి వస్తున్నావా అని అడిగారు. ఆమె అవునని చెప్పింది. ఆయన ఇలా చెప్పారు: నేను నా ప్రియమైన అబుల్ హాసిం ప్రవక్త అనుబంధ నామం సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా బోధించగా విన్నాను. ఏ స్త్రీ అయితే సుగంధ పరిమళాలు పూసుకొని మసీదుకు వస్తుందో ఆమె ఇంటికి వెళ్ళి జనాబత్ పరిశుద్ధతకు చేసే గుస్లు చేయనంత వరకు ఆమె నమాజ్ స్వీకరించబడదు. అబూ దావుద్, ఇబ్ను మాజా, అహ్మద్, నసాయి, అబూ మూసా అషారీ ప్రకారం ప్రవక్త మహానీయులు సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా సెలవిచ్చారు: ఏ స్త్రీ అయితే సుగంధాన్ని జనం ఆఘ్రాణించాలని పరిమళాలు పూసుకుని దారిలో నడుస్తుందో ఆమె అలాంటిది ఇలాంటిది అన్నారు. అటువంటి స్త్రీని గురించి ఆయన చాలా కఠినమైన పదాలు ప్రయోగించారు. తిర్మిజీ, అబూదావుద్, నసాయి. ఆయన స్త్రీలకు బోధించిన దాని ప్రకారం రంగు గాఢమై గాఢమైంది, సుగంధ సుగంధం తేలికైంది అయిన పరిమళం స్త్రీలు వాడాలి అని అన్నారు. అబూదావుద్. అలాగే స్త్రీలు ఎలాంటి అవసరం లేకుండా తమ కంఠాన్ని పురుషులకు వినిపించడాన్ని కూడా ఆయన ఇష్టపడలేదు. అవసరం కలిగినప్పుడు మాట్లాడే అనుమతి అయితే స్వయంగా ఖురాన్లోనే ఉంది. ప్రవక్త మహానీయుల సతీమణులు స్వయంగా జనులకు ధార్మిక విషయాలు బోధించేవారు. కానీ అవసరం లేని చోట, ఎటువంటి ధార్మిక నైతిక ప్రయోజనం లేని చోట స్త్రీలు తమ కంఠాన్ని పరపురుషులకు వినిపించడాన్ని అభిలషణీయంగా భావించబడలేదు. కనుక నమాజ్లో ఇమాం ఏదైనా మర్చిపోతే పురుషులు సుబ్హానల్లాహ్ అనాలని ఆదేశముంది. కానీ అదే స్త్రీలకైతే ఒక చెయ్యి మీద మరో చెయ్యి కొట్టి ఇమాంను హెచ్చరించాలన్న నిర్దేశన ఉంది. Bukhari, Muslim, Ahmad, Tirmidhi, Abu Dawud, Nasai, Ibn Majah. అంటే ఈ వ్యవహారంలో ఇంతవరకు చేస్తూ వచ్చిన తప్పులకు, పొరపాట్లకు పశ్చాత్తాపంతో తోబా చేయండి. మున్ముందు కూడా తమ ఆచరణలను దైవం, దైవ ప్రవక్త ఇచ్చిన నిర్దేశాలకు అనుగుణంగా సంస్కరించుకోండి అని అర్థం.
అనంత కరుణామయుడు అపార కృపాశీలుడైన అల్లాహ్ పేరుతో ప్రారంభిస్తున్నాను. సూరే అన్నూర్ నలభై ఐదవ వివరణ నాలుగవ రుకు. మూలంలోని అరబీ పదాలకు శబ్దానువాదం పురుషులలో ఏ పురుషులైతే ఆధీనులై ఉంటారో, ఇచ్చ కలిగి ఉండరో వారు. ఈ పదాలను బట్టి తెలిసేదేమిటంటే నిషిద్ధ పురుషులు తప్ప ఇతర పురుషుల ఎదుట ఒక ముస్లిం స్త్రీ తన అలంకరణలు అలంకరణలు వ్యక్తం చేయాలంటే అతనిలో రెండు లక్షణాలు ఉండాలి. ఒకటి.